ఈరోజు రాళ్ళమడుగు గ్రామంలో ఉదయ ఫౌండేషన్ అధ్యక్షురాలు రాణి రుక్మిణిరెడ్డి గ్రామాన్ని పర్యవేక్షించడం జరిగింది. గ్రామంలో పేదవారిని, ఇల్లు లేని వారిని వారు ప్రత్యక్షంగా పరామర్శించడం జరిగింది. ఇటువంటి విషయాల్లో మేము మాతో అయిన సహాయం చేస్తాం, లేదు అనుకుంటే పెద్ద ఎత్తున సమస్యలు ఉంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పి గ్రామస్తులకు హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా నారాయణఖేడ్ ఉదయ ఫౌండేషన్ అధ్యక్షులు అనుముల తుకారాం, అదేవిధంగా ఫౌండేషన్ కోఆర్డినేటర్ మాణిక్యం, గ్రామస్తులు, గ్రామ పెద్దలు మాణిక్రెడ్డి, రేలమడుగు సాయిలు, డీలర్ నారాయణ, అదేవిధంగా బహుజన పార్టీ నిజాంపేట మండల అధ్యక్షులు రాము మరియు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఇటు విషయాన్ని ప్రతి పేదవాడికి నేనున్నా అని భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఉదయ ఫౌండేషన్ వారికి రేలమడుగు తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలియజేశారు.
అది కాదు, ఇప్పుడు సార్ చెప్పింది.
అన్ని ఫెయిల్ అయిపోయినాయి.
అది కాదు మామ. ఇప్పుడు సార్ ఏంటంటే ఊళ్ళో ఎట్లుంది? సారు
ఎవరికైనా వచ్చిందా చెప్పు. ఎవరికైనా వచ్చిందంటే
మన ఊరు అందరికి
ఏ రామ రామ.
సార్ వచ్చింది. సార్ వచ్చింది.
అడవిలో
మాట్లాడేటప్పుడు కొద్దిగా
కుటుంబం పరిస్థితి జర దారుణంగా ఉంది. వీళ్ళకి ఏదో రకంగా మీరు చూడండి సర్పంచ్.
ఇంకా ఎల్వి కట్టలేదు సార్ మా బామ్మది.
ఇప్పుడు ముందు కూడా
ఒకసారి గ్రూప్ ఒక ఫోటో దించండి.
నా పేరు సత్యమ్మ, బేగర్ సత్యమ్మ అంటారు. బేగర్ సంజీవులు సత్యమ్మ.
ఎంతమంది కొడుకులు?
ఇద్దరు.
ఇద్దరు కొడుకులు. ఏం పని చేస్తారు?
ఏ అడ్డమైన పార పని చేస్తాము ఇట్లనే.
కొడుకు వికలాంగుడా?
వికలాంగులని.
ఎలాంటి సాయం అందలేదు ఇప్పుడు?
ఏం సాయం అందలేదు. పింఛన్
పింఛన్ ఒకటేనా?
పెన్షన్ వస్తుంది.
అదే అదే పింఛన్ మీద బతుకుతురా? మీకు ఏమైనా ఉందా ఇంకా?
ఇంకా ఏం ఆస్తి లేదు. ఏమన్నా 10, 20 గుంటలు ఉంటాయి అంతే. అంతకేం
పంట పెట్టరు, ఏం పెట్టరు.
పంట పెడితే కోతులు ఉంచకొచ్చినాయి.
పంట పెడుతున్నాం కానీ ఏమీ రాకొచ్చినాయి అందులో.
ఇప్పటి వరకు మీకు ఎలాంటి సాయం అందలేదు?
ఏం సాయం అందలేదు మాకు.
ఇప్పుడు ఇల్లు ఇదేనా మీది?
ఇది ఒకటి.
ఈయన ఒక్కయననే చేసిండు ఇప్పటిదాకా. ఆయన పరిస్థితి అంత
ఈయన చేయికి ఏమైంది?
ఆయన గురించుకో.
కుండ మిల్లాలు పడ్డది.
మిల్లర్లా?
గిరీష్ పెట్ట పట్టినా దాన్ని.
ఎన్నేళ్ళు పోయినాయి బాబు?
అది బట్ట తీసి చూపి. కాదు, ఇంతకుముందు మాట్లాడండి కాదు.
సరే సరే, ఇక్కడ చూడండి రేలమడుగు గ్రామంలో వీళ్ళ పరిస్థితి. ఏం పేరమ్మ పేరు?
సత్యమ్మ.
సత్తమ్మ అనే ఒక అమ్మ ఉంది. అమ్మ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ ఉన్న పెద్దలు అందరు గమనించి అమ్మగారికి ఏదో తన వంతు సాయం చేసి వీళ్ళ కష్టాల నుండి బయటపడించాలని మీ అందరి పెద్దల్ని కోరుతా ఉన్నాను.
ఇల్లు కూడా లేదు.
ఇల్లు ఒకసారి చూపించు.
ఇల్లు ఫోటో.
లోపలికి వెనకకి వెనకకి.
లోపలికి ఏం అవసరం లేదు.